2025 IPL SRH versus KKR మ్యాచ్లో కేకేఆర్ ఎస్ఆర్హెచ్పై 80 పరుగుల తేడాతో విజయాన్ని సాధించింది. దీంతో SRH వరుసగా హ్యాట్రిక్ పరాజయాలు రుచి చూసింది. మొదట SRH టాస్ గెలిచి ఫీల్డింగ్ ఎంచుకుంది. దీంతో బ్యాటింగ్కు దిగిన కేకేఆర్ ఓపెనర్స్ పెద్దగా పరుగులేమీ చేయకుండానే అవుట్ అయ్యారు. డికాక్ ఒక పరుగు, సునీల్ నారాయణ 7 పరుగులు చేసి అవుట్ అయ్యారు. మూడో వికెట్కు రహానే, రఘువంశీ కలిపి 81 పరుగుల పార్ట్నర్షిప్ నెలకొల్పారు. కెప్టెన్ రహానే 38 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. రఘువంశీ 50 పరుగులు చేసి హాఫ్ సెంచరీతో అదరగొట్టాడు. ఐదో వికెట్కు రింకు సింగ్, వెంకటేష్ అయ్యర్ కలిపి 91 పరుగుల పార్ట్నర్షిప్ నెలకొల్పారు. వెంకటేష్ అయ్యర్ 29 బంతుల్లో 60 పరుగులు చేసి SRH బౌలర్స్పై విరుచుకుపడ్డాడు. రింకు సింగ్ 17 బంతుల్లో 32 పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. 20 ఓవర్లు ముగిసేసరికి కేకేఆర్ 6 వికెట్ల నష్టానికి 200 పరుగులు చేసింది. SRH బౌలింగ్లో షమీ, కమిన్స్, జీషాన్ అన్సారీ, హర్షల్ పటేల్, కమిండో మెండిస్ ఒక వికెట్ తీశారు. 201 పరుగుల టార్గెట్ను చేసి చేయడానికి వచ్చిన SRH ఓపెనర్స్ పెద్దగా పరుగులేమీ చేయకుండానే అవుట్ అయ్యారు. హెడ్ 4, అభిషేక్ శర్మ 2 పరుగులు చేసి అవుట్ అయ్యారు. SRH పవర్ ప్లేలోనే 3 వికెట్లు కోల్పోయింది. SRH మిడిల్ ఆర్డర్ మొత్తం విఫలమైంది. ఇషాన్ కిషన్ 2, నితీష్ కుమార్ రెడ్డి 19, కమిండో మెండిస్ 27, అనికేత్ వర్మ 6, కమిన్స్ 14 పరుగులు చేసి అవుట్ అయ్యారు. SRH తరపున క్లాసెన్ 33 పరుగులు చేసి హైయెస్ట్ రన్ స్కోరర్గా నిలిచాడు. కేకేఆర్ రెగ్యులర్ ఇంటర్వెల్స్లో SRH వికెట్స్ తీస్తానే ఉంది. 16.4 ఓవర్లకి SRH 120 పరుగులు చేసి ఆల్అవుట్ అయ్యింది. SRH కేకేఆర్తో 80 పరుగుల తేడాతో మ్యాచ్ను ఓడిపోయింది. కేకేఆర్ బౌలింగ్ విషయానికి వస్తే వరుణ్ చక్రవర్తి, వైభవ్ అరోరా 3 వికెట్లు తీశారు. రసెల్ 2 వికెట్లు, హర్షిత్ రాణా, సునీల్ నారాయణ ఒక వికెట్ తీశారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.